హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ మాధురి. ఈరోజు మీకు నా స్టైల్లో వండిన మటన్ కర్రీని చూపించబోతున్నానండి. ఇది అమ్మవారి దగ్గర కోసిన మేకపోత అండి. మేకపోతుది హాఫ్ కేజీ తీసుకున్నాను నేను మటన్. హాఫ్ కేజీ మటన్కి నేను two spoon full of chilli powder తీసుకున్నానండి. కారపొడి తీసుకున్నాను. మీరు మంటకి తగ్గట్టు తీసుకోండి. మాది కారము టూ స్పూన్స్ పడిద్దండి. కొంచెం కారం ఉన్న మిరపపొడి మీరు కొంచెం తగ్గించుకోవచ్చండి. ఇదిగోండి, వన్ స్పూన్ ఫుల్ ఆఫ్ ఇది పసుపు తీసుకున్నాను, చిన్న స్పూన్ అనమాట అది. వన్ స్పూన్ ధనియాల పొడి తీసుకున్నానండి. Two spoon full of salt తీసుకున్నానండి. సాల్ట్ మీకు తగ్గినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ సాల్ట్ ఎక్కువ కాకుండా చూసుకోండి, మనం అడ్జస్ట్ చేయలేము. హాఫ్ కేజీ మటన్కి నేను ఫోర్ స్పూన్ ఆఫ్ పెరుగు కూడా తీసుకున్నానండి. పుల్లటి పెరుగు అయితే బాగుండిద్ది. నేను కొంచెం నిన్నటి పెరుగు తీసుకున్నానండి, బాగుంటుంది టేస్ట్. ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేశాక మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అంత ముక్కకు పట్టేయాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేయట్లేనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను తిరగమాతలో వేస్తాను. ఇక్కడ ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసాను. ఈ మటన్ మసాలా నేను లాస్ట్కి వేస్తానండి. ఇప్పుడు మనం ఇద ఇదంతా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ సేపు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నార్మల్గా పెట్టుకోండి, డీప్లో పెట్టకండి. నార్మల్ నార్మల్లో పెట్టండి ఒక హాఫ్ అన్ అవర్. అయితే ఇప్పుడు మనం పట్టించిన మసాలా అంతా ముక్కకు పట్టిద్ది. మనం ఇప్పుడు కుక్కర్లో చేయబోతున్నామండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. అయితే మటన్ త్వరగా ఉడికిద్దని కుక్కర్లో వండుతున్నానండి. కుక్కర్లో ఒక two spoon full of oil వేసుకోవాలండి. ఆయిల్ మనకి ఎక్కువ పట్టదు, ఎందుకంటే మటన్లోనే కొవ్వు ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ శాతము ఆయిల్ పట్టదండి దీనికి. ఇప్పుడు నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ తీసుకొని ఇంకా ఇలా తరిగి ఉంచుకున్నాను ఆనియన్స్. మీరు చిన్న చిన్న ఆనియన్స్ అయితే ఫోర్ తీసుకోండి. అయితే మనకి కర్రీ కూడా బాగుండిద్ది ఆనియన్స్ బాగుంటే. ఆనియన్స్లో కూడా టూ టైప్స్ ఉంటాయండి. స్వీట్ ఆనియన్ ఉంటాయి, ఘాటు ఆనియన్స్ ఉంటాయి. ఘాటు ఆనియన్స్ తీసుకోండి, లేదంటే కర్రీ స్వీట్ అయిపోయిద్ది. నేను ఇప్పుడు దీన్ని డీప్ బ్రౌన్ వచ్చేలాగా వేయించాను. అలా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఆల్రెడీ నేను ఒక టమాటా తీసుకున్నానండి. టమాటో మీకు చూపించలేదు, అది టమాటా కట్ చేసి నేను మిక్సర్ జార్లోకి తీసుకున్నాను. ఈ ఆనియన్ కూడా తీసేసుకున్నాను. అలా డీప్ బ్రౌన్లో వేయించేసుకొని ఇంకా ఈ మిగిలిన ఆయిల్లోనే మనము ఇప్పుడు వండబోతున్నామండి. ఆయిల్ మనకి పడేయాల్సిన అవసరం లేదు, ఆయిల్లోనే వండేసుకోండి, బాగానే ఉండిద్ది. అది దాల్చిన చెక్క ఒక చిన్నది, ఒక మూడు లవంగం ముక్కలు, ఒక రెండు ఇలాచీలు, ఇది బిర్యానీ ఆకు తీసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్లో ఒక స్పూన్ ఫుల్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇంకా ఆల్రెడీ కొంచెం కొంచెం ఆనియన్స్ మిక్సర్ జార్లో వేయకుండా కొంచెం ఆనియన్స్ ఇంకా ఇందులోనే తీసేసుకుంటే బాగుండిద్దండి. హాఫ్ అన్ అవర్ మనం పక్కకు పెట్టి ఉంచిన మటన్ కలిపి ఉంచుకున్నాం కదండి, ఆ కలిపి ఉంచిన మటన్ వేసేసుకోండి. వేసేసుకొని ఈ ఆయిల్లో కలిపేసి ఇంకా మళ్ళీ ఒకసారి మిక్స్ చేద్దామండి. మిక్స్ చేసిన తర్వాత మనము కుక్కర్ క్యాప్ ఎలా పెట్టాలో నేను చూపిస్తానండి. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి, చీల్చి రెండు పచ్చిమిర్చీలు కూడా వేసుకోండి. ప్రస్తుతం నేనైతే కూరలో వాటర్ యాడ్ చేయట్లేనండి. మనం ఉడుకుతుంటే మటన్లో నుండే వాటర్ బయటకు వస్తాయి కదండి, వాటర్ యాడ్ చేయట్లేను. ఇదిగో మనకి ఆనియన్స్ ఆరిపోయాయండి. ఆరిపోయాక మనం మిక్సర్ జార్ పట్టేసుకోవాలి. ఇంకా ఈ లోపు మనం కుక్కర్ క్యాప్ పెట్టేద్దామండి. Cooker cap without whistle and ఇది వాచర్ లేకుండా కుక్కర్ క్యాప్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు మిక్సీ పడుతున్నానండి. ఇంకా టమాటో అండ్ ఆనియన్స్, ఇందులో మీరు జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. జీడిపప్పులు వేసుకుంటే ఏంటంటే కర్రీ కొంచెం తీపి వచ్చిద్దేమో అని ఇంకా నేను జీడిపప్పులు యాడ్ చేయలేదు. కానీ జీడిపప్పులు వేసుకుంటే మనకి జ్యూసీ జ్యూసీగా బాగుండిద్ది, కర్రీ బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇంకా మనం ఇంకా మూత తీసేసుకొని అలా వాటర్ అంతా ఎక్స్ట్రాక్ట్ అవుతున్న టైంలో మూత తీసేసుకొని ఇప్పుడు మన మిక్చర్ జార్లో పట్టిన ఆ పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని ఇంకా మొత్తం మనకి ముక్కకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. టొమాటో అండ్ మనం పెరుగు కూడా వేసాం కాబట్టి నేను టొమాటోని తగ్గించానండి. ఎందుకంటే ఆల్రెడీ మనము ఇది పెరుగు వేసాం కాబట్టి పెరుగు లేనప్పుడు టొమాటోస్ రెండు తీసుకున్న బాగానే ఉండిద్ది. నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి దీంట్లో, ఎందుకంటే మాకు కొంచెం కర్రీ కొంచెం వాటరీ వాటరీగా చేస్తే తింటారని చెప్పేసి నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు మీకు వాటర్ వద్దనుకుంటే అలానే అలానే తిన్నా బాగుంటుందండి కర్రీ. గ్రేవీగా ఉండాలనుకుంటే మీరు గ్రేవీగా ఉంచేసుకొని తినొచ్చు. మేము కొంచెం వాటరీ వాటరీగా కావాలని చెప్పేసి పోసుకున్నాం వాటర్. ఇదిగోండి నేను మనకి కర్రీ ఉడికిపోయాక ఇక నేను మసాలా యాడ్ చేస్తున్నాను. ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ కర్రీ ఉడికిపోయాక మసాలా యాడ్ చేసుకున్నానండి నేనైతే. ఇంకా దాని తర్వాత ఇప్పుడు వాచర్ పెట్టేసుకొని విజిల్ పెట్టేసి నేను మళ్ళీ కర్రీని ఉడికించబోతున్నాను. ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిద్ది కదా, ఇంకో ఫిఫ్టీ పర్సెంటేజ్ నాకు త్వరగా ఉడకాలని చెప్పేసి నేను కుక్కర్ క్యాప్ పెట్టేసుకొని కుక్కర్లో వండేసుకుంటున్నానండి కర్రీ. నార్మల్గా గిన్నెలో కూడా వండుకోవచ్చు, కానీ నేనైతే కర్రీ నాకు ఫాస్ట్ కావాలని కుక్కర్లో వండుతున్నాను. కుక్కర్లో అయితే మనకి విజిల్స్ రావాలండి. నాకు ఈ మటన్ మనకి లే లేత మటన్ అయితే తొందరగా విజిల్ ఉడికిపోయిద్దండి, ముదురుదైతే లేట్గా ఉడికిద్ది. నాకు ఒక త్రీ విజిల్స్ వరకు సరిపోయిందండి మటన్. మామూలుగా అయితే సిక్స్ విజిల్స్ వరకు ఉంచుకున్న నో ప్రాబ్లం అండి. ఇదిగో నేను కర్రీ వాటర్ కలిపాను చూడండి, నాకు కొంచెం వాటర్గా కావాలని కర్రీ.
కొంచెం వాటర్ ఎక్కువైనాయి అనిపిస్తే మనం నార్మల్ స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ అంతా లాగే వరకు ఉంచేసుకోవచ్చండి. నాకు కొంచెం లిటిల్ బిట్ వాటర్ ఎక్కువైనాయి అనిపించాయి, సో అందుకే నేను మళ్ళీ పెట్టేశాను స్టవ్ మీద. చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకైతే మన నేను అనుకున్న కన్సిస్టెన్సీ అయితే వచ్చిందండి. నాకైతే బాగా నచ్చిందండి curry. Thank you for watching my video. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thank you.